హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మనం కార్తీక మాసంలో కంపల్సరిగా ఏదో ఒక రోజు అయితే స్వయంపాక దానం ఇస్తాం కదా. ఈరోజు స్వయంపాకానికి కావాల్సిన సామాగ్రి ఎలా సర్దుకోవాలన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కో విధంగా అయితే ఇస్తారండి. కొంతమంది అయితే సోమవారం ఉపవాసం ఉన్నాక ఈవినింగ్ అయితే ఇస్తారు. కొంతమంది ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి రోజునైతే ఇస్తారు. అలా మనకు కుదిరిన రోజైతే ఇస్తారు కదా. కొంతమంది అయితే లాస్ట్ రోజు ఇస్తారండి. మాకైతే ఈ పక్కన చాలామంది లాస్ట్ రోజు కూడా ఇస్తారు. నేనైతే సోమవారం ఇస్తాను అనమాట. సోమవారం ఉపవాసం ఉంటాను కాబట్టి సోమవారం అయితే ఇస్తాను. అయితే ఈ వీడియోలో అయితే స్వయం పాకానికి కావాల్సిన వస్తువులను అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బియ్యం చూపిస్తున్నానండి. బియ్యం మనం ఒక రోజు తినడానికి అయితే ఇస్తాం కదా, అర కేజీ కానీ కేజీ కానీ మన ఇష్టం. అయితే మాకు ఎలా ఇస్తారంటే మేము మా పెద్దవాళ్ళు చెప్పిన విధంగా అయితే తౌడు అంటే అర కేజీ అంటారు కదండి, తౌడు వేసి తవలో సగం అయితే వేయమంటారు. అంటే బ్రాహ్మణులకి ఆ రోజు భోజనానికి సరిపడా అయితే వేయమంటారు అన్నమాట. లేదు అంటే కేజీ వేసి తవలో సగం అలా అన్నమాట రూల్గా చెప్తారు. ఆ విధంగా వేస్తాము బియ్యం అయితే. తర్వాత అయితే కందిపప్పు అండి. మనం పప్పు చేసుకోవడానికి కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వచ్చు. రెండు ఇవ్వాల్సిన అవసరం లేదు. మన ఓపిక ఉంటే ఇంకా రెండు ఇచ్చుకోవచ్చు. లేదు అంటే కందిపప్పు కానీ పెసరపప్పు కానీ పావు కేజీ ఇవ్వచ్చు, అర కేజీ ఇవ్వచ్చు, లేదు అంటే 100 గ్రామ్స్ అన్న ఇవ్వచ్చండి. మన ఓపికని బట్టి ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఎండుమిర్చి, నెక్స్ట్ అయితే చింతపండు అండి. చింతపండు కూడా కంపల్సరీగా అయితే ఇవ్వచ్చు. ఎంతైతే అంత మీరు కొద్దిగా ఇలా కవర్లో కట్టుకుని అయితే పట్టుకు వెళ్ళండి. అన్నీ అయితే కొత్తవి తెచ్చుకుని అయితే ఇవ్వండి. నెక్స్ట్ అయితే బెల్లం ముక్క కుదిరితే పావు కేజీ ముక్క ఇవ్వచ్చు, లేదు అంటే పావు కేజీలో సగం ఇలా కట్ చేసైనా వేసుకోవచ్చు. నేనైతే ఇవన్నీ స్వయం పాకానికి సర్దుకున్నవండి, అవి మీతో షేర్ చేసుకున్నాను అనమాట. అలాగే ఫ్రూట్స్, మన ఇంట్లో ఏమైనా ఫ్రూట్స్ ఉంటే ఇలా ఫ్రూట్స్ కూడా ఇవ్వచ్చు. ఫ్రూట్స్ లేకపోతే మనం ఎలాగ తాంబూలం ఇస్తాం కాబట్టి తాంబూలం ఇచ్చినా సరిపోతుంది. నెక్స్ట్ అయితే కంపల్సరీగా మర్చిపోకుండా ఇవ్వాల్సిందండి ఉప్పు అండి. ఉప్పు అయితే కంపల్సరీగా ఇవ్వాలి, ఉప్పు మర్చిపోకూడదు. లేదు అంటే సాల్ట్ కానీ లేదంటే కళ్ళుప్పు కానీ ఏదైనా ఇవ్వచ్చు. ఇక్కడైతే నేను కళ్ళుప్పు పెడుతున్నాను. అంత ప్యాకెటే ఇవ్వాల్సిన అవసరం లేదండి. మనం కావాలితే పొట్లం కట్టి కూడా వేసుకోవచ్చు. అంటే ఆ రోజుకి మనం పంతులు గారికి ఇస్తాం కాబట్టి మనం ఆ రోజుకి సరిపడా ఇవ్వచ్చు, లేదు అంటే ప్యాకెట్ కూడా ఇవ్వచ్చు, మన ఇష్టం. నెక్స్ట్ అయితే తోటకూర అండి. ఈ స్వయం పాకంలో కంపల్సరీగా అయితే తోటకూర వేయాలి. తోటకూర వేయడం వల్ల చాలా దోషాలు పోతాయి అంటారు కదా, అందుకని తోటకూర అయితే మిస్ చేయకండి.
నెక్స్ట్ అయితే గుమ్మడికాయ, కూర గుమ్మడికాయ అంటారు కదా, కూర గుమ్మడికాయ కూడా ఇస్తే చాలా మంచిది. కార్తీక మాసంలో గుమ్మడికాయ దానం చేస్తే చాలా మంచిదండి. ఇంత పెద్దదే అవసరం లేదండి, చిన్న కాయ ఉన్నా చాలు, గుమ్మడికాయ ఇస్తే చాలా మంచిది. నెక్స్ట్ అయితే కూరగాయలు అయితే ఇస్తాం కదా, మన ఇష్టం అండి, ఎన్ని కూరగాయలు అయితే అన్ని కూరగాయలు ఇవ్వచ్చు, లేదు అంటే ఏదో ఒక రకమైన ఇవ్వచ్చు. నేను ఇక్కడైతే వంకాయలు ఇస్తున్నానండి. వంకాయలు కంపల్సరీగా ఎప్పుడు వంకాయలు అయితే ఇస్తాను. ఈ వంకాయలు అయితే ఎప్పుడు గార్డెన్లో కాసేవి ఇస్తాను. ఈసారి అయితే కొనుక్కొచ్చాము, ఈసారి వంకాయ చెట్లు సరిగ్గా లేవనేసి కొనుక్కొచ్చామన్నమాట. వంకాయలు అలాగే అరటికాయలు, అరటికాయ కూడా ఇస్తే మంచిది. స్వయం పాకంలో ఎప్పటి నుంచో ఇలా అరటికాయలు అయితే ఇస్తారు ఎక్కువగా, అందుకని అరటికాయలు అలాగే టమాటాలు, పచ్చిమిర్చి ఇవి కూడా ఇచ్చుకోవాలండి. మన ఇష్టం, ఇవన్నీ లేకపోతే వంకాయలు ఇచ్చుకున్నా చాలు. ఒక వంకాయలు తోటకూర ఇచ్చుకున్నా చాలా మంచిది. అరటికాయలు టమాటాలు ఇవన్నీ కూడా లేవు అనుకుంటే వంకాయలు అలాగే తోటకూర ఈ రెండు కంపల్సరీగా ఇవ్వండి. నెక్స్ట్ అయితే కరివేపాకు, కరివేపాకు కూడా ఒక రెబ్బ అయితే వేసుకోండి. ఇది అందరిలోనే ఉంటుంది కాబట్టి ఒక రెబ్బ వేయండి. నేను సింపుల్గా చెప్తున్నానండి, ఎందుకంటే మన ఓపికని బట్టి ఇంకా కేజీలు ఇచ్చుకోవచ్చు, అర కేజీలు కూడా ఇచ్చుకోవచ్చు, అది మన ఓపిక. నెక్స్ట్ అయితే ఇస్తరాకు కూడా కంపల్సరీగా మర్చిపోకుండా ఇవ్వాల్సింది ఇస్తరాకు. మన ఈ కూరగాయలు వీటితో పాటు ఇస్తరాకు కూడా పెట్టాలి. స్వయం పాకం కోసం అన్నీ ఇలా సర్దుకున్న తర్వాత అయితే లాస్ట్లో మనం తాంబూలం కూడా ఇస్తాం కదండి. తాంబూలం కోసం అయితే ఇలా 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, అలాగే వక్క, అలాగే డబ్బులండి. 11 రూపాయలు కానీ, 21 రూపాయలు కానీ, 101 రూపాయి కానీ మన ఇష్టం, మనం ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇవ్వచ్చు. ఇలా స్వయం పాకంతో పాటు తాంబూలం కూడా సర్దుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. నేను ఈ స్వయం పాకంలో అయితే ఆయిల్ అయితే వేయలేదండి, ఆయిల్ ప్యాకెట్ అయితే వేయలేదు. మేము ఎప్పుడు ఆయిల్ ప్యాకెట్ అయితే ఇవ్వము స్వయం పాకంలో. కొంతమంది అయితే వేసుకుంటారు, వేసేవాళ్ళు వేసుకోవచ్చండి. ఇలా ఈ వస్తువులన్నీ కూడా ఏట్లకవి సపరేట్గా కవర్లో సర్దుకుని అయితే పట్టుకు వెళ్తే వాళ్ళకి తీసుకోవడానికి అయితే వీలుగా ఉంటుందండి. అన్నీ కలిపి కాకుండా సపరేట్గా పట్టుకెళ్తే బాగుంటుంది. అంటే అన్నీ కలిపి ఒకే కవర్లో వేయకుండా ఏట్లకవి కవర్లో సపరేట్గా కట్టుకుని మనం ఒక బ్యాగ్లో పెట్టుకుని పట్టుకెళ్తే వాళ్ళు తీసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్తున్నానండి. ఇవన్నీ మనం పట్టుకు వెళ్ళిన తర్వాత మనం పైన మూత పెట్టి అయితే తీసుకుంటారు అక్కడ బ్రాహ్మణులు అయితే. మనం ఇప్పటి వరకు పిండి దీపం కానీ ఉసిరి దీపం కానీ ఇవ్వకుండా ఉంటే పిండి దీపం ఉసిరి దీపం కూడా ఆ రోజు ఇచ్చుకుంటే మంచిదండి. మనం స్వయం పాకం ఇచ్చిన రోజునే పిండి దీపం ఉసిరి దీపం కూడా ఇచ్చుకోవచ్చు. ముందుగా ఇచ్చేసుకుంటే ఆ రోజు స్వయం పాకం ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇలా నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.